హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నేను నైట్ డీమార్ట్ వెళ్ళానని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను డీమార్ట్లో ఏం తెచ్చాను అనేది మీకైతే చూపిస్తాను. ఇవన్నమాట మొత్తం అన్నీ ఇన్ని తీసుకొని వచ్చినాం. ఏమేమి తెచ్చినా అనేది మీకు కూడా చూపిస్తాను. మా పిల్లలు చూడండి, ఇంకా నేను వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పేసి వచ్చి కూర్చున్నారు ఈడే. మా పాప ఏమో ఫస్టే ఉంది పొద్దు నుంచి, నేను అందిస్తా నేను అందిస్తా అని చెప్పి. ఇదిగో లక్కీ, ఇదిగో ఈ లక్కీ కోసం, స్వీటీ కోసం కూడా డార్క్ బిస్కెట్లు. ఇదిగో నాన్న, ఇది తీసుకో. యష్లు, అబ్బా నాకు తెలుసు ఫస్ట్ ఇదే ఇస్తుంది మా పాప అని. స్కూల్ ఓపెన్ చేస్తారు కదా ఇంకా తొందరలో, అందుకని చెప్పి కంబాక్స్ అయితే తీసుకుంది. ఇది వచ్చేసి దీని రేటు ఎక్కడ రేటు ఉండేది?
లోపల ఓపెన్ చేయి. లోపల కవర్ ఉంటుంది, దానికి ఉంటుంది.
అదే ఈడే 199 రూపీస్ అండి. ఇది కనిపిస్తుందా? 199. ఏందో మా పాప బొమ్మలు పిచ్చిది, అన్ని ఇట్లా బొమ్మలు ఉండేటి తీసుకుంటుంది. అయితే ఇందులో ఎరేజర్ వచ్చింది, షార్ప్నరు అండ్ ఏదో చిన్న పౌచ్ అంతా ఏదో కత్త చాలా ఉంది. ఇదిగో పక్కన పెట్టుకో, నాకు వద్దు తీసియాలా? సరే సరే, మా వాడి బిస్కెట్ కావాలంట. ఇట్లాంటివి పిల్లలకి డైలీ వేర్కండి. ఇవి తీసుకుందామని అనుకుంటే మాత్రం అస్సలు లేవు, ఇంకా అందులోనూ క్లోజింగ్ అనమాట. ఇది వచ్చేసి 79 రూపీసే టీ షర్టు,
మమ్మీ చూడు,
బాగుంది. నాకు అందిస్తానని చెప్పి మా పాప చూడండి ఫస్ట్ నుంచి వీడియో షూట్ చేద్దామా షూట్ చేద్దామని పొద్దున్న నుంచి సతాయించింది. తీరా తనకు అన్బాక్స్ ఓపెన్ చేస్తానే ఇంకా సైలెంట్ అయిపోయింది చూడండి. ఇది వచ్చేసి మ్యాగీ, ఇంక ఇది వచ్చేసి చాకీ అంట, చాకీ. ఇది కూడా ఒక బ్రెడ్ టైప్లో పిల్లలకి. అదిగో నన్ను అక్కడ వేస్తాను చూడు. అమ్మో బ్రష్, ఇది స్వీటీ కోసం తెచ్చుకుంది అనమాట బ్రష్. మా పాపకి ఎక్కడ పోయినా గ్రీన్ పిచ్చి, గ్రీన్ పిచ్చి. మజా ఫ్రూటీ స్విమ్స్ అంటే ఏంటో ఇది, జామకాయ పప్పర్మెంట్.
జామకాయ.
ఇది వచ్చేసి నా కోసం తీసుకున్న ఫేర్ అండ్ లవ్లీ.
వేరే
ఇంకా ఇది ఇంట్లో కోసం తీసుకున్న పాన్స్ పౌడరు. ఇవేమో ఏంటివి ఏంటివి చాకోస్, చాకోస్ లాగా పాలల్లో అలా తినచ్చు.
చాకోస్.
ఈ పెన్సిళ్ళు 2 బాక్సెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా పెన్సిళ్ళు, ఎరేజర్లు ఇలాంటివి అయిపోతూ ఉంటాయి కదా స్కూల్ పోయినప్పుడు, అందుకనేసి. ఇది సన్ రైజ్.
మమ్మీ
ఎప్పుడన్నా నాకు, ఎప్పుడు నేను బూస్ట్ తాగుతూ ఉంటాను కదా, నాకు ఎప్పుడన్నా ఇది తాగాలనిపిస్తుంది, అందుకనేసి సన్ రైజ్. ఇది సరే, నేను అక్కడ వీడియో షూట్ చేస్తున్నా కదా.
ఇది నేను అది తీసుకున్నాను.
ఇవి వచ్చేసి ఇంట్లోకండి, అన్నీ ఇంట్లోకే లేండి, ముందుగా ఉంటాయని చెప్పేసి తెచ్చుకున్నాను. అయినా ఒక రోజుతో పోయేది కాదు కదా, ఉంటాయి అన్నమాట అట్లా అలాగా. ఇది క్లోజప్, మేము వాడే పేస్ట్ క్లోజప్. మీ పళ్ళు తలతల మెరవాలంటే క్లోజప్ వాడండి, మీ బట్టలు తలతల మెరవాలంటే ఏరియల్ వాడండి. ఏరియల్ సర్ఫ్ ప్యాకెట్ ఫ్రెండ్స్, కేజీదేమో ఇది. ఇది వచ్చేసి బాస్మతి రైస్. ఎప్పుడన్నా సండే టైంలో నేను ఎక్కువ కలర్ రైస్ చేస్తున్నాను అని చెప్తా ఉంటాను కదా, అందుకనేసి బాస్మతి రైస్.
ఇవన్నీ జెల్లీ.
జెల్లీసా?
అది కూడా జెల్లీనే, పప్పర్మెంట్ కాదు, జామకాయ.
ఇది కోకోనట్ చాక్లెట్ ఏమో అని తీసుకున్నాం. మా పాప ఏదో జెల్లీ అంటుంది, తర్వాత ఓపెన్ చేసి చూస్తాను. ఇప్పుడు ఎందుకు లేనా, మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. మళ్ళీ వేసినాడా వీడు? లడ్డు వేయద్దు, ఆల్రెడీ చూపించేసిన. ఇది వచ్చేసి డార్క్ సోయా సాస్ అండి, డార్క్ సోయా సాస్. ఎప్పుడన్నా ఏమన్నా ఎగ్ రైస్ అట్లా ఏదైనా చేసినప్పుడు.
Green chilli.
ఇది గ్రీన్ చిల్లీ సాస్. మెయిన్ ఇవి మా వాడి కంట పడకుండా చూసుకోవాలా, ఎందుకంటే ఇవి గాజువి, ఏం కొంచెం టచ్ చేసినాడంటే ఇంకంతే. ఇందాక చూపించినాడు, ఇవి కూడా చాకోసే, మళ్ళీ వేసినాడు అనుకుంటా వాడు.
ఆహా, రెండు తీసుకున్నాం.
క్రిస్టల్ ఇది రాళ్ళు ఉప్పు అండి. మేము యూజ్ చేసే మైసూర్ శాండల్ సోప్స్ నాకు మా హస్బెండ్కి, బాబుకి వచ్చేసి డియోడర్ము, పాపకు వచ్చేసి లక్స్ సోపు. ఇది
పెన్సిల్
అక్కడ వేసినా కదా, చూపించినాలే ఆల్రెడీ.
రెండు తీసుకున్నాం.
ఇలాంటివి ఇంకా and night pant, T shirt ఎన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయి. కానీ మేము వచ్చేసి 3వ తారీఖు నైట్ వెళ్ళామన్నమాట. అంటే ఈరోజు రిజల్ట్ కదా, ఎలక్షన్ రిజల్ట్. కర్ఫ్యూ పెట్టేసినారు అప్పటికే. ఇంకా కౌంటర్ క్లోజ్ చేస్తున్నాము, తొందరగా వచ్చి బిల్ వేయించుకోండి అని చెప్పి అంటా ఉన్నారు. అందుకనేసి తొందరగా అయితే తీసుకొని వచ్చేసినాము. ఇంకా నాకు ఇలాంటివి షాపింగ్ చేయాలని ఉండింది, ఏం చేద్దాం, మళ్ళీ తొందర ఇస్తూనే ఉన్నారు. ఇవి హ్యాంగర్స్ అండి, ఎంటనా తగిలించుకోవడానికి అలాగ ఉంటాయని తీసుకున్నాను. ఇవి ఎరేజర్లు పాప కోసము. ఇదేంటి షార్ప్నర్. ఇవి నీవి ఒక చోట పెట్టుకో, ఏదైనా కానీ ఒక చోట పెడతా. ఎప్పుడు మా పాప రోజుకొక పెన్సిల్, రోజుకొక ఎరేజరు, షార్ప్నర్ అన్నీ పోగొట్టుకుని వస్తుంటుంది. అది చిన్నప్పటి నుంచి కూడా అంతే, స్కూల్ పంపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతే. ఇవి గుర్తున్నాయండి మీకు? నాకు చాలా ఇష్టం ఇవి.
పైనాపిల్ చాక్లెట్లు అంటాం మేము చిన్నప్పుడు. దీనిని ఏదో అంటాను, నేను మర్చిపోయినా. ఏమంటున్నారు? పైనాపిల్ కాదు, ఇది కమలకాయ, ఆరెంజ్ చాక్లెట్లు. కానీ దీనిని ఏదో అంటారు ఫ్రెండ్స్, మీకు ఏదైనా గుర్తుంటే చెప్పండి. అయితే చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం అనమాట. రూపాయికి 4, 5 అట్లా ఇస్తున్నారు, అంతేనా? ఓకే, చూసారా ఫ్రెండ్స్, మా సరుకుల సంత అన్నమాట ఇదంతా. ఓకేనా? పొద్దు నుంచి సతాయించింది నన్ను, వీడియో తీద్దాంరా వీడియో తీద్దాంరా అని. కనీసం ఇప్పుడు కూడా నేను తల దూకుందామని అనుకుంటున్నా, ఆలోపు సతాయించింది. దీనికి కూడా దూదామనే లోపు ఉన్నిరా మమ్మీ ఏమవుతుంది వీడియో కోసం అంటుంది. అందుకనేసి ఇంక అట్లే చూపించాను ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.